దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి అయ్య గారు సంజీవరావు గారు దేవుని మహాకృపను బట్టి ఆయన ఈ గ్రామంలో, ఈ తాడేపల్లి అనేటువంటి గ్రామంలో ఎవరు క్రైస్తవులు లేని పరిస్థితులలో మొట్టమొదటి క్రైస్తవుడిగా ఆయన మారి, ఆయన మారడం మాత్రమే కాదు కానీ ఈ తాడేపల్లి గ్రామంలో సుమారుగా ఇరవై ఐదు మందిని మార్చటానికి, వారిని మార్చటం మాత్రమే కాదు కానీ ఆయనకు వచ్చేటువంటి బహు తక్కువ జీతము, ఆనాటి దినాలలో వచ్చినటువంటి తక్కువ జీతముతో ఒక సంఘాన్ని స్థాపించి ఆ సంఘాన్ని సంఘాన్ని కొనసాగించిన దినాల్లో ఈ తాడేపల్లి గ్రామములో ఈ సంఘము స్థాపించబడడం జరిగింది. కారకులు, స్థాపకులు, నిర్వాహకులు, కష్టజీవి, అనేక ఆత్మలను మార్పు చెందడానికి అవకాశము కల్పించినటువంటి వారు ఎవరంటే మన సంజీవరావు గారు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే ఆయన సాక్ష్యాన్ని నేను విన్నాను. విన్నప్పుడు నేను మాత్రమే కాదు, ప్రజలందరికీ ఈ మాటలు వినిపించబడాలి, వారందరూ కూడా ఈ విషయాలు గ్రహించాలి. ఎందుకంటే ఒక్క వ్యక్తి మార్పు ద్వారా ఎంతమంది మార్పు చెందగలరు అనే విషయం ఈ విధానం ద్వారా అర్థమవుతుంది అని చెప్పేసి నేను అయ్యగారి యొక్క సాక్ష్యాన్ని మీకు అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడినప్పుడు అయ్యగారు కూడా దానికి సహకరించి, అయ్యగారు ఎక్కడికైనా పర్లేదు, నేను ఎక్కడికి రమ్మని చెప్పినా నేను సాక్ష్యం చెప్తాను, ఎందుకంటే ప్రాంతములో ఈ సంఘాన్ని ఈ విధంగా నిలవబెట్టాడు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక ఇలాంటి వారు దేవుడు వాడుకుని ఎలాంటి ప్రాంతాల్లో, ఇలాంటి ప్రదేశాల్లో, ఎందుకనంటే క్రైస్తవ్యం అంటే చాలా భయంకరంగా దాడులు చేసేటువంటి పరిస్థితులు, అలాంటి లోకం ఇదంతా కూడా ఈ ప్రాంతాలు, అలాంటి ప్రాంతాల్లో మార్పు చెంది ఇరవై ఐదు మందిని మార్చి దాని ఒక సంఘముగా మాటలతో చెప్పేంత ఈజీ అయితే కాదు. కనుక ఈ సాక్ష్యాన్ని మీరు విని దాని ద్వారా మీరందరూ కూడా మరింతగా దేవునిలో బలపడుతూ మీరు కూడా అనేక మందిని మార్పు చెందేటువంటి వారుగా ఉంటారనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి తాడేపల్లి సంఘాన్ని నుంచి.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను మాట్లాడే మాటలు ఇది నేను ఉచితంగా మాట్లాడే మాట కాదు. నాకు దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు, మరి ఆయన నాకు ఏ విధానంగా జరిపించి ఉన్నాడో అవి మీ అందరికీ తెలియచేసుకుంటూ ఉన్నాను. ఎందుచేత అంటే నేను నిరుపేద కుటుంబంలో జన్మించిన వాడను. మాది అసలు పెద్ద గెద్దాడ, రంపచోడవరం తాలూకా, మారేడుమిల్లి మండలం. అయితే నేను మా ఇంటి ఇలవేల్పు గంగాలమ్మ. ఆ గంగాలమ్మనే మేము మొక్కుకునేవాళ్ళం. ఆ గంగాలమ్మనే మొక్కుకుంటూ నేను మారేడుమిల్లి ఉద్యోగానికి వెళ్ళాను. ఎయిత్ స్టాండర్డ్ పాస్ అయి నేను మామూలుగా అక్కడ స్వీపర్ ఉద్యోగం ముప్పై రూపాయలకే ఉద్యోగంలో జాయిన్ అయి ఉన్నాను. అయితే అక్కడ అందరూ మతాలు తీసుకుంటూ ఉన్నారు. నేను గుర్తేడు నుండి కాషా నారాయణ దాస్ గారు అనే గురువు గారిని తీసుకొని వచ్చి నేను అక్కడ గురుమతం తీసుకున్నాను. ఆ గురుమతం తీసుకున్న తర్వాత మరి చాలామంది బోధకులు వచ్చేవారు. నాకు మారేడుమిల్లిలో అద్దరి వీధిలో రోడ్డు ప్రక్కనే నా ఇల్లు. క్రైస్తవులు అంటే నాకు ఇష్టం లేదు. క్రైస్తవుడు కనిపించాడు అంటే వీళ్ళు పరదేశులము అని చెప్పుకునేవాళ్ళు కనుక ఈ దేశానికి సంబంధించిన వారు కారు. ఇది భారతదేశం, భా భరతుడు పరిపాలించాడు కనుక భారతదేశం అని చెప్పని ఎప్పుడు నేను వాళ్ళతో విసుక్కుంటూ ఉండేవాడిని. మరి అలాంటి పరిస్థితిలో ఇక నేను ఈ మామూలుగా గణపతిని, లక్ష్మీదేవతను పూజిస్తూ ఉండేవాడిని. ఇంకా అలాగ ఉండడం వల్ల, లేకపోతే నేను చిన్నతనంలో మరి పెద్ద గెద్దాళ్ళు చదువు లేకపోతే క్రైస్తవ హాస్టల్కి రాజమండ్రిలో బేతని ఆశ్రమంలో చదివాను. కానీ నాకు ఆ బైబిల్ అంటే ఇష్టం లేదు. ఆ యొక్క మ్యూజియంలో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారి ద్వారా నాకు ఒక పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చారు. అది తీసుకువెళ్ళి మారేడుమిల్లి ఇదెందుకు పనిచేస్తుంది నాకని వేరే వారికి ఇచ్చాను. అయితే ఇక అలాగా ఉండబప్పటికి అందరూ దేవుడు అంటే ఇది అనేటప్పుడు నేను ఒకటే అనేవాడిని. దేవుడు అనేవాడు నాకు ఎదురుకుండా వచ్చి నాతో మాట్లాడాలి. దేవుడు అనేవాడు నాకు ఎదురుపడి నేను దేవుణ్ణి, నన్ను నమ్ము అంటే నేను నమ్ముతాను. అంతే తప్ప వీళ్ళు మైకలు పట్టుకొని ఇవన్నీ పట్టుకొని మామూలుగా ఊరంతా తిరిగి మేము పరదేశులము, ఈ ఈ దేశానికి సంబంధించిన వాళ్ళం కామంటే వీళ్ళతో మనకేటి సంబంధం అనేటటువంటి అభిప్రాయంతోనే నేను ఉండేవాడిని. కొద్ది కాలం గడిచిపోయిన తర్వాత ఇక సరే కదా అని చెప్పని నేను ఉన్నాను. ఉండేటప్పటికి నేను ఏ పరిస్థితిలో ఉన్నాను ఎవరికి తెలియనటువంటి పరిస్థితిలో నా శరీరం అంతా పుళ్ళు బయలుదేరి ఉన్నాయి. కావాలంటే మీరు వచ్చి నా కాళ్ళు చేతులు కూడా పరీక్ష చేసుకోవచ్చు. అది నాకు సరిగా తొంభై మూడో సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ ప్రాంతంలో నా శరీరం అంతా పుళ్ళు. అవే కాకుండా మరి నేను పాసుకు పోసుకోవడానికి కూడా వీలు కానటువంటి పరిస్థితులు, అదంతా ఉండే గాయములు. కనుక నా చేతులు గ్లాసు పట్టుకోవడానికి కూడా పనికి రాటట్టుగా వాచిపోయి పుళ్ళు, కాళ్ళు కూడా నడవలేకుండా ఉండే పరిస్థితి. కనీసం నేను పైకి మరి దొడ్డికి వెళ్ళాలన్నా నా భార్యే సేకరణ చేయాలి. నా భార్య నేను దొడ్డికి వెళ్ళేటప్పుడు మరి మీలాగా ఇప్పటిలాగా మాకు బాత్రూములు గట్టా లేవు. మేము అడవి ప్రాంతంలో ఉన్నాం కనుక తాడేపల్లిలో ఆ ప్రక్కకి వెళ్ళాలంటే ఒక రాయి దాటి కొండ దాటి వెళ్ళాలి. అలాంటప్పుడు నా భార్య నాకు సమస్తమైనటువంటి ఈ నా సేవ చేసేది. అయితే ఆవిడ వచ్చి ఒక మాట చెప్పింది, ఏమండి మరి అలా కాదట, కానీ ఎవరో ఒక క్రైస్తవ ఆయనట, ఆయన వచ్చి ప్రార్థన చేస్తే చెవుపోటు తగ్గిపోయిందట. మరి మీరు కూడా ఒకసారి పాస్టర్ గారిని కలిసి ప్రార్థన చేయించుకుంటే మంచిది అని చెప్పని చెప్పేది. కానీ నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే ఆ మతం అంటేనే నాకు ఇష్టం లేదు. అలాంటప్పుడు నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమని అడగను, కుందేలు ఊపితే చింతకాయలు రాలుతాయా అని చెప్పని నా భార్యని తిట్టాను. నా భార్య విడిచిపెట్టకుండా ప్రతిసారి అది కాదండి, ఏదో విధానంగా మీరు ఒకసారి పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే మంచిది అన్నది. నేను పేద పరిస్థితి, కనీసం ఏమీ లేదు, ఒక రేడియో లేదు, ఒక విందామంటే ఏమీ లేదు. అలాంటి పరిస్థితిలో నా భార్య శుక్రవారం నాడు మరి ఆ ప్రక్క పోస్ట్ మ్యాన్ వారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఒక రేడియో ఉండేది. ఆ రేడియోని అడిగి తీసుకొని వచ్చింది. ఏమండి ఈ రేడియోలో కూడా మరి స్వస్థత ఉందట, కాబట్టి ఒక్కసారి రేడియో దగ్గర మీరు ఉండండి అంటే నేను కనీసం దొడ్డికి వెళ్ళి కూడా కడుక్కోలేని పరిస్థితి, చెంబుతో నీళ్లు పట్టుకోలేను, గెంజి కూడా తామే కుదు తాగిపించాలి, అన్నము ఆమె తినిపించాలి, నాకు అన్ని శుభ్రత ఆమె చెయ్యాలి. అటువంటప్పుడు ఆమె నాకు తలార స్నానం చేసి ఆ శుక్రవారం నాడు ఒక వాళ్ళ పక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ రేడియో తెచ్చుకొని వచ్చి అది జనరంజని పెట్టింది. ఆ జనరంజనిలో ఏమి కూడా నాకు వినబడదు, ఇంగ్లీషు తెలుగు. నేను చదివింది ఎనిమిదో తరగతి, అప్పుడంతా నాకు తెలియదు, కానీ ఏమంటున్నాడో తెలియదు. కానీ జీడిఎస్ దినకరన్ గారు ప్రార్థన అని అన్నారు. అక్కడ నేను మామూలుగా ఆమె స్నానం చేయించి బట్టలు వేసి ఆ రేడియో దగ్గర కూర్చోబెట్టింది. ఆ రేడియో దగ్గర కూర్చొని ఉన్నప్పుడు మరి నాకేం అర్థం అవ్వట్లేదు, కానీ నేను నిశ్చింతగా ఆ యొక్క ఆయన చెప్పే ప్రసంగం నాకు ఇంగ్లీషును తెలుగులోను మన శబ్దమే తప్ప ఏం వినిపించలేదు. కానీ లాస్ట్న ఆమె అండం మాత్రమే నాకు వినిపించింది. ఆమె అన్నప్పుడు నేను కూడా ఆమెనన్నాను. నేను ఆమెనన్నప్పుడు క్రింది భాగము నుండి మరి శిరస్సు వరకు కూడా ఒక ఏదో స్పర్శ పురుగు పాకినట్టు అనిపించింది. అనిపించినప్పుడు నాకు ఆమె నాకు ఆ రేడియో దగ్గర ఒక కొబ్బరి నూనె సీసా పెట్టింది. ఆ కొబ్బరి నూనె సీసా పట్టుకొని ఆమెనన్నప్పుడు అది అయిపోయింది. నేను ఆమె నన్ను లెగిసాను. లెగపోప్పటికి నా చేతులు, నా కాళ్ళు, నా శరీరము, నేను పాసుకు పోసుకునే చోటు అంతా మొత్తము మహా ఘోరమైనటువంటి బాధ, ఎరుపు, మంట, బాధ, సలుపు, భరించలేని పరిస్థితి. నా భార్యని కనీసం లెగిసేటట్టయితే నేను చంపేద్దామా అనేటటువంటి క్రోధంతో, కోపంతో నేను అల్లాడిపోతున్నాను. అటువంటప్పుడు నా భార్య నా అక్కడ ప్రార్థనలో పెట్టినటువంటి నూనె తీసి ఒక చిన్న గిన్నెలో వేసుకొని అది ఒక కోడి వెంట్రుకతో పెట్టి నేను రెండు కాళ్ళు చాపుకొని రెండు చేతులు కూడా చాపుకొని అలా పడుకొని ఉంటే ఆ ఈ కోడి వెంట్రుకతో నా అరిచేతులు పుళ్ళ మీద, నా కాళ్ళ పుళ్ళ మీద, నా శరీరం అంతా అది రాసింది. ఆ రాసేటప్పుడు మహా బాధ అనిపించింది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వెంటనే ఆ రాసినటువంటి నూనె ఆరుకుపోతూ ఉండేది. ఆమె ఎంతో ప్రయాసతోని అలాగే రాసింది. ఆ రాసుకుంటూ మరి మూడు సార్లు రాయబోప్పటికి ఆ యొక్క ఎరుపు మంట తగ్గిపోయింది. ఆ తగ్గిపోయినప్పుడు ఏం చేస్తే బాగుంటుందా అనుకుంటే మరి మరలా ఈ గాయాలు మాత్రం ఆ తగ్గిపోవడం వల్ల నా శరీరంలోను ఈ బాధల్లోనూ వాపు కొద్ది కొద్దిగా తగ్గేది. అంతకుముందు నేను ఈ బాధ వచ్చినప్పుడు రంపచోడవరం మరి దేవునికి నమ్ముకున్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేవాడిని. ఆయన రెండు ఇంజక్షన్లు కలిపి ఎరుపు తెలుపు కలిపి చేసేవారు. చేసేటప్పుడు శరీరంలో ఆ గాయంలో చర్మము కండలాగా ఊడిపోయేది. ఊడిపోయి ఆయన ఇచ్చిన మందు చేత మానుతూ ఉండేది. మరలా అవసరం వస్తే మరలా వస్తూ ఉండేది. కనుక ఈ ప్రార్థన నూనె ఎప్పుడైతే రాసానో ఈ మూడు రోజుల నుండి అదే నూనెలో ఇంకో నూనె కలుపుకుంటూ మరలా వారానికి ఆ యొక్క రేడియోలోని నీ నూనె పెట్టుకుంటూ రాసుకోవడం వల్ల అవి రావడము, చర్మము ఊడడం లేదు, నలుపు మచ్చ అనేది మాత్రం ఏర్పడింది. ఆ నలుపు మచ్చ ఇప్పటికి ఇంకా ఆ మచ్చ అలాగే ఉన్నది. కనుక అప్పుడు వెంటనే నేను ఏం చేస్తే బాగుంటుందా అని చూసి మరి నాకు ఈమె శే ఈ యొక్క పరిచర్య చేయదనే భయంతో ఆమెకు లోనకు పంపించి ఆ గ్లాసు ఎత్తి చూసి, చెంబు ఎత్తి చూసి పట్టగలనా పట్టలేనా అనేటటువంటి బరువు చూసుకుంటూ అప్పుడు నేను ఈ యొక్క బాధ నుండి విముక్తి చెందాను. కాబట్టి అప్పుడు వెంటనే నేను ఏం చేయాలో తెలియక మరి మారేడుమిల్లిలో మా తోడల్లుడు గారు ఉంటే నాకు రేడియోలో డీజేఎస్ దినకరన్ గారు మరి ఈ యొక్క ప్రార్థనలు నేను బాగుపడ్డాను, స్వస్థత పొందాను, నాకు బాధలు తగ్గిపోయినాయి అని చెప్పని మా తోడల్లుడు మరి సురబోయిన రమణారావు దగ్గరికి వెళ్ళి చెప్పితే సిఎస్ఐ మిషన్ అంటే మరి తప్పనిసరిగా అన్ని విషయాల్లో బాగుంటుంది, అది గవర్నమెంట్కి దగ్గర కనుక నువ్వు ఆ పాస్టర్ గారికి చెప్పి బాప్తిసం తీసుకోవాలి అని చెప్పని అన్నారు. సరే కదా అని చెప్పని నేను ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను. అడిగినప్పుడు ఆ పాస్టర్ గారు తప్పనిసరిగా మా గ్రామానికి సైకిల్ కానీ బండి కానీ రిక్షా కానీ ఏమి వెళ్ళవు, మేము కావాల్సి వస్తే భుజాల మీద మాకు కావాల్సిన సరుకులు పోయి తీసుకొని వెళ్ళాలి. అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆ పాస్టర్ గారు సరే మీ ఊరు నేను వస్తాను, వచ్చి నీకు బాప్తిసం ఇస్తాను అన్నారు. అనబాప్పటికి ఆయన పెట్టిన గడియ వరకు మేము కాచు కూర్చున్నాం. పూలదండలు మరి డి వెలమలకోట సంఘానికి చెప్పుకొని వాళ్ళని కూడా తీసుకొని వచ్చి నేను బాప్తిసం తీసుకోవాలి కనుక మీరందరూ వచ్చి నాకు బాప్తిసం ఇప్పించాలి. పాస్టర్ గారికి పాల్ నరసింహారావు గారు పాస్టర్ గారి పేరు, ఆయన గారు మరి వస్తానన్నారు అని చెప్పబోప్పటికి అదే సమయంలో బందలో ఉన్నటువంటి రెడ్లకు వద్దకు ఆయన వెళ్ళినప్పుడు ఆ నేను అన్నీ సిద్ధపాటు చేసి విందు ఏర్పాటు చేసి మేము పూల దండలతో మేము కాచుకొని కూర్చున్నప్పుడు ఆ యొక్క పాస్టర్ గారు మాకు బాప్తిసం ఇవ్వడానికి రాలేదు. రాపోవడం వల్ల పాస్టర్ గారి మీదే నాకు పెద్ద కోపం వచ్చింది. ఇక వీళ్ళకి ఎవరు కూడా నమ్మకూడదు ఎందుచేత అంటే నేను ఇంత ఖర్చు పోయాను, ఇంత వీళ్ళందరికీ పెట్టుకున్నాను, ఉన్న దాంట్లోనే విందు ఏర్పాటు చేసుకున్నాను, పూలదండలు తెచ్చాను, అలాంటప్పుడు ఇతను రాలేదు. వస్తానని మంచి పాస్టర్ గారిని మా తోడల్లుడు చెప్పాడు. ఆ చెప్పినప్పుడు మంచి పాస్టర్ అన్నప్పుడు రావాలి కదా, నేను చెప్పినప్పుడు ఎందుకు రాపోవాలి అని చెప్పని నా కోపం వచ్చింది. అయినా మా ఆవిడన్నది ఏ పని ఉన్నదో అని, అయినా కానీ మారేడుమిల్లి సంతకు వెళ్ళాలి. ఆయనది మారేడుమిల్లి రోడ్డు ప్రక్కనే ఆ యొక్క చర్చి. అయితే మమ్మల్ని కానీ ఆయన ఎక్కడ చూస్తాడా అని నా భార్య అని, నీవు ఆ పాస్టర్ పక్కకి చూడకు, ఎందుచేత అంటే ఆయన రాలేదు కనుక ఆయన కాకపోతే ఇంకో పాస్టర్ దగ్గరికైనా వెళ్ళొచ్చు, కాబట్టి వాళ్ళ దగ్గరికే వెళ్ళొద్దు, వాళ్ళు మనకు వచ్చి బాప్తిసం ఇవ్వద్దు, వాళ్ళ దగ్గర మనం ఒకసారి చెప్పినప్పుడు ఇంత నష్టపెట్టి రాలేదు అని ఆయన మీద కోపపడ్డాను. కోపపడి నాలో నేనే నా భార్యను తిట్టాను. తిట్టుకొని బజారుకి వెళ్తూ ఉన్నాం. మమ్మల్ని ఎక్కడ చూసారో వాళ్ళు భార్య భర్తలు నాకు తెలియదు, కానీ వాళ్ళు నాకు అడ్డుగా పరిగెత్తుకొని వచ్చి భార్య భర్తలు నా చేయి పట్టుకొని మీకంట ఇదైనటువంటి ఆ యొక్క బంద వెళ్ళామండి. ఆ బందలో ఈ యొక్క వేను ఇరుక్కుపోయింది. లేకపోతే సినిమా తీసుకుని వచ్చి మీ సాక్ష్యాన్ని బట్టి సినిమా చూపిందాం అనుకున్నాం, మమ్మల్ని క్షమించండి అని అడిగారు. అప్పుడు నా హృదయం కరిగిపోయింది. నేను ఎందుకు పనిచేయను అని అన్నప్పుడు మరి ఆయన పాస్టర్ అయి ఉండి నా కోపం నాకే శత్రువుగా అయ్యి ఆ పాస్టర్ గారు వచ్చి నన్ను పట్టుకొని ఆయన నన్ను బల నన్ను బతుములాడాడు అంటే క్రైస్తవత్వంలో ఇంత ప్రేమ ఉందా? ఇటువంటి ప్రేమ నేను ఇంతవరకు నేను పొందలేదు. ఆయన ఒక అధికారి ఉండి నా కోపానికి నేను నా భార్యను తిట్టిన, మరి అలాంటప్పుడు ఆయన వచ్చి నా చేతులు పట్టుకొని భార్య భర్త కూడా బతుములాడి, మరి ఆయన మీ తప్పనిసరిగా మీరేం చేయవద్దు, నేను వచ్చి తప్పనిసరిగా మీకు బాప్తిస్మం ఇస్తాను అని ఆ రోడ్డు మీద నన్ను బ్రతిమలాడి నన్ను సర్దనిపి పంపినారు. వెంటనే మరుసటి సోమవారానికి వెళ్ళా నేను తప్పకుండా వస్తానని వారెంతో శ్రమపడి మరి ఏ విధానంగా వచ్చినా సోమవారం నాటికెళ్ళా తాడేపల్లి గ్రామానికి చేరి అనేక కష్టాలు పడి నాకు బాప్తిస్మము మరి ఇచ్చి ఉన్నారు మన వెలమలకోట సంఘం తరపున. కనుక అప్పటి నుండి నేను దేవుని యందు ఆయన బాప్తిసం ఇచ్చేటప్పుడు అనేక మంది మరి గొర్రె చర్మాలు తోడేలు హృదయం కలిగి గొర్రె చర్మాలు కట్టుకునే కప్పుకునేవారు ఉంటారు. నీ ఒక్క మనిషి ఉన్నా ఇద్దరు మనుషులు ఉన్నా మరి నీవు మామూలుగా నీ ప్రార్థన ఏదో నువ్వు చేసుకో తప్ప మరి నీవు తప్పకుండా వాళ్ళ క్షేమం నీ ప్రార్థనే చెయ్యి, వాళ్ళందరినీ నీ దగ్గర చేసుకోగాని చర్చి మాత్రం ఎవరికి ఇవ్వవద్దని ఒక్క మాట మాత్రం ఆయన చెప్పారు.
అక్కడి నుండి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను మరలా మామూలుగా వీళ్ళతో నేను ఒకరిని ఒకరిని దేవుడు ఎందుకు నన్ను ఇలాగ బాధపరిచి నన్ను బాగు చేసినప్పుడు అదే విధానంగా కొందరికి బాప్తిసం ఇచ్చాను, ఇప్పించాను. ఆ పాస్టర్ గారిని తీసుకొని వచ్చి. అలాంటప్పుడు ఒక అమ్మాయి మరి ప్రాణాపాయంలో ఉండగా, మహాలక్ష్మి అనే అమ్మాయి వాపుతో కాలు ఆనించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మరి వా ఆ అమ్మాయి కోసం, ప్రభువా నీవెందుకు బాగు చేయవు, నన్ను బాగు చేసావు, నేను పాపిని కదా, ఏమి తెలియను అన్ను కదా, మా నా ప్రార్థన ఎందుకు వినవు అని అడిగినప్పుడు ఆమెను కూడా దేవుడు స్వస్థపరిచాడు. అలాగా నేను ఒక పాతిక మందికి బాప్తీసం ఇచ్చి స్వయంగా నేను త్రాగుబోతును, కోడి పందాలు, పేకాట, వ్యభిచారం ఏది లేదనడానికి లేదు. అలాంటి వాడిని నేను బాప్తీసం తీసుకున్నానని విని మారేడుమిల్లి నుండి నాకు బైబిలు ఆ కొండా పంతులమ్మ గారు చదువుకోవడానికని పరిశుద్ధ గ్రంథాన్ని పంపించారు. అలాగే నా పండగ చేసుకోవడానికి అనేక మంది నేను బాప్తీసం తీసుకున్నాడు, తాగుబోతు వ్యభిచారి అయినవాడు, దెబ్బలాట కూడా వెనుదీయని వాడు, అటువంటి వాడు మరి దేవుణ్ణి నమ్ముకున్నాడనే అభిప్రాయంతో వాళ్ళందరూ మొత్తం వారికి తోసిన కాడికి నర్సు గారు మెర్సమ్మ గారు అనేవారు ఉండేవారు. ఆవిడ ద్వారా క్రిస్మస్ పండక్కి, పునరుత్థాన పండక్కి తలోక వెయ్యి ఐదు వందలు వాళ్ళు నాకు ఎల్లప్పుడూ అక్కడి నుండి పంపించేవారు. ఆ అమ్మగారు మామూలు అక్కడ వారందరితో చెప్పి ఇలా మారి మారిపోయాడు, ఇలాగ సంఘాన్ని పెట్టుకున్నాడు అన్నారు. అయితే మరి సంఘం అయితే ఉన్నది కానీ నాకేమీ లేదు. అలాంటి పరిస్థితిలో మరి ఒక మాస్టర్ గారు సురబోయిన మరి మార్గరేట్ గారు, తన భర్త సుధాకర్ గారు, వారిద్దరు మాస్టర్లే. అలాంటప్పుడు వారు ఏం చేశారంటే, నేను ఈ యొక్క దేవుణ్ణి నమ్ముకున్నానని తెలిసి నన్ను రమ్మని కబురు చేశారు. కబురు చేసినప్పుడు వారు చోడవరంలో ఉండేవారు. ఉంటే నువ్వు ఎప్పుడు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అయినా వచ్చి ఇంటి దగ్గర ప్రార్థన చేసి వెళ్తూ ఉండు అని చెప్పన్నారు. అటువంటప్పుడు నాకు కనీసం అందరూ మరి డ్రమ్ము కొట్టుకుంటున్నారు, నాకేమీ లేదు అన్నప్పుడు వాళ్ళే ఆ డ్రమ్ము కొనిచ్చారు, మరి వాళ్ళే కంజీర్లు కొనిచ్చారు. నేను గుడి కట్టుకోవడానికి కూడా నేను ప్రతి నెల ఆదివారం పూట కానీ ఫస్ట్ తారీఖును కానీ ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు దశమ భాగం తీసి నాకెంతో కొంత ఇచ్చి పంపించేవారు. నాకు తండ్రిగా ఆదరించి నేను చర్చి కట్టుకోవడానికి ఆ పంపిన డబ్బులు నేను నాలో నాకు వచ్చేవి నూట యాభై ఎనిమిది రూపాయలు పోస్ట్ మాస్టర్ జీతం.
ఇందులో నుండి దశమ భాగం తీసి అందులో నుండి ఆ డబ్బులు తెచ్చి అలాగ నేను కూటువ చేసి రాయి పోగు చేసుకున్నాను. అలాగ అనేక మంది వద్దకు వెళ్ళి నేను ఒక లక్ష యాభై వేల రూపాయలు పెట్టి చిన్న ఒక ఇల్లు ముప్పై మూడు వేల ఐదు వందలు కొనుక్కొని అక్కడ నేను ఆరాధన నడిపించుకునేవాడిని. ఈ ఆరాధనలో వచ్చిన డబ్బులు మరి ఈ యొక్క వచ్చిన సందా బియ్యము ఆ యొక్క దేవుడు బాగు చేసిన మహాలక్ష్మి గారి ఇంట్లో ఆ ఒక సీసా పెట్టి ఆ డబ్బులు వేసి ఆ బియ్యం కూడా వారింట్లో పెట్టి సంవత్సరానికి నా స్నేహితులు అంటే నేను దేవుని నమ్ముకున్నానని తెలిసిన వారు పంపిన దాంతో పండగలు చేస్తూ ఆ యొక్క చర్చి కట్టు కట్టుకున్నాను. ఆ చర్చికి కూడా అమ్మ గుమ్మాలు కావాలంటే పదివేలు ఇలాగ డబ్బులు ఇచ్చి వారు నన్ను నిలిపి ఉన్నారు. కనుక మరి దేవుడు గొప్పవాడు, ఆదరించే దేవుడు, కనికరించే దేవుడు. మరి అటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి తప్ప వేరే దేవుడు కుదరదు అని చెప్పని మేము భార్యాభర్తలం, మా కుటుంబం. మరి నేను బాప్తిసం తీసుకున్న తర్వాత నా అత్తగారు డెబ్బై సంవత్సరాల వయసు, నా మామగారు ఎనభై ఐదు తొంభై సంవత్సరాలు. ఆ తొంభై సంవత్సరాలు ఆయన కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఆమె కూడా దేవుణ్ణి నమ్ముకున్నది. తన బిడ్డలు కూడా నా కనీసం మర్దళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ కుటుంబమే కాకుండా అనేక మంది ఒక పాతిక మందికి వరకు దేవుడు మరి వారికి బాప్తీసాలు ఇప్పించాం. ఇప్పుడు కూడా చిన్న సంఘంగా ఉండి మరి నడిపించుకుంటున్నాం. ఇప్పుడు మామూలుగా నేను మరి అనేకమైనటువంటి మరి జ్వరాలున్నా జబ్బులున్నా ఇంటింటికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ వారిచ్చేటటువంటి ధన సహాయాన్ని ఏదో ఒక ఖర్చుకు దేవుని పని మీదే ఉపయోగిస్తూ ఇంతవరకు కూడా దేనికే ఆశపడలేదు. నా చర్చి కట్టుకోవడానికి కూడా డబ్బు ఇస్తానని చెప్పారు మాణిక్యాలరావు గారు. అన్నా నేను పోయినా పర్వాలేదు కానీ మరి ఆ యొక్క డబ్బు నాకు అక్కర్లేదు కానీ నాకు చర్చి కావాలన్నాను. అనుకు లూథరన్ సంస్థ ద్వారా లూథరన్ సంస్థ ద్వారా మరి ప్రవీణ్ గారి ద్వారా ఈ మా యొక్క తాడేపల్లిలో చర్చి మరి నెలకొల్పబడింది. ఆ చర్చిలోనే మేము ఇంతవరకు ఉన్నాం. ఇప్పుడు ఆయన గారు ట్రాన్స్ఫర్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు మరలా మనకు దానియేలయ్య గారు ఇక్కడ వచ్చి ఉన్నారు. మే వారు మాకు ఒక తండ్రిలాగున అన్ని విషయాల్లో మాకు నాకు ముందు పెట్టుకొని వారు నడుస్తూ ఉన్నారు. కనుక మీరు మన నా యొక్క సాక్ష్యాన్ని బట్టి నా కుటుంబం ఇప్పుడు ప్రస్తుతంగా మొన్న జరిగింది. నేను మహా అనారోగ్య పరిస్థితిలో ఉండి నా చర్చికి పునాదులు వేయమన్నాను. నాకు ఏ డాక్టర్ అయినా రాజమండ్రిలో డాక్టర్లు అందరూ పెద్ద ఆఫీ హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్లంతా నీకు ఆపరేషన్ చేస్తే చనిపోతావు అన్నారు. అయినా అంత దైవ చిత్తము అని చెప్పని మరి ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్ చేసిన పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో ఆపరేషన్ జరిగింది నాకు. కానీ ఆ చనిపోతామన్న డాక్టర్ల కన్నా నా దేవుడు ఇప్పటి వరకు నేను ఆ యొక్క ఆలయంలో ఉండి ఈ సాక్ష్యం చెప్పగలుగుతూ ఉన్నాను. నా సాక్ష్యము ఒకవేళ మీ అందరికి ఇష్టమైతే దేవుడు అన్న దేవుడికి మించింది ఎవరు లేరు అని నేను పబ్లిక్గా చెప్పగలుగుతూ ఉన్నాను. అయ్యగారు నన్ను అడిగారు, నాకు జ్ఞాపకము శక్తి తక్కువ, నాకు డెబ్బై మూడు సంవత్సరాల వయసు వచ్చింది, కానీ మరి ఇంకా దేవుడు ఇప్పుడు వరకు ఉంచుతాడు. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి, నాకు ఎటువంటి ఆదరణ లేదు. దయచేసి మీరందరూ మీ ప్రార్థన వల్ల దేవుని చిత్తమైతే మీ అందరికి కూడా ఒకవేళ సమయం కుదిరితే దేవుడి చిత్తాన్ని బట్టి కలవగలము. కనుక ఇంతటితో మరి నేను చెప్పినవన్నీ సత్యము, ఇది దేవుడు చేసినటువంటివి, ఈ నిజంగా జరిగినవని నేను చెప్పేది కూడా దేవుని మందిరంలో ఉండే ఈ సాక్ష్యం చెప్తూ ఉన్నాను. మీ అందరికీ మరి ఈ సాక్ష్యం పొందిన దానియేలయ్య గారికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఒక విషయం అండి ఏంటంటే, అసలు ప్రాముఖ్యంగా అయితే ఆయన గృహం చూస్తే మనం చాలా ఆశ్చర్యపోతాం. ఎందుకంటే చాలా చిన్న చిన్న గదులు కలిగినటువంటి గృహం అది. అయినా కానీ ఆయనకున్న డబ్బులతోటి మందిరాన్ని నిర్మించాలి, మందిరానికి స్థలం కొనాలి. నేను ఇల్లు కట్టుకున్నా కట్టుకోకపోయినా పర్వాలేదు, నేను ఏ విధంగానే ఉంటాను, కానీ దేవునికి ఒక మందిరం అంటూ ఈ ప్రాంతంలో ప్రదేశంలో ఉండాలనే ఉద్దేశంతో ఆయన మందిరానికి కావలసినటువంటి స్థలాన్ని కొని ఇదే స్థలంలో ఇంత గొప్ప మందిరాన్ని నిర్మించుకోగలిగారు. దేవుడు ఈయన్ని బట్టి ఈ ప్రాంతాన్ని అనేక మంది ప్రజలను ఏ విధంగా మార్చాడు, అనేక రీతులుగా మరి దేవుడు ఈయన దీవించాలని, ఆ విధంగా సంఘాన్ని మరింత అభివృద్ధి పరచాలని, ప్రాముఖ్యంగా మరి అయ్యగారు చేస్తున్నటువంటి కార్యాన్ని బట్టి పరలోకంలో అట్టి ఆశీర్వాదాలు ఆయన పొందుకోవాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మీ అందరికీ వందనాలు.